నా పేరు డాక్టర్ ఎన్ సాయి భాస్కర్ రెడ్డి. నేను ప్రెసిడెంట్ ప్రోగ్రెసివ్ బయోచార్ సొసైటీ. అయితే ఈ బయోచార్ అనేది బొగ్గు ద్వారా మనము అటు భూమిని దాన్ని సారవంతం చేస్తూ, అట్లనే ఇప్పుడు ఈ గ్లోబల్ వార్మింగ్, క్లైమేట్ చేంజ్ దానికి అంటే మనకు గ్రీన్ హౌస్ గ్యాసెస్ అనేవైతే ఉంటాయో వాటిని తగ్గించడానికి ఈ బొగ్గుని మనము భూమిలో ఉపయోగించినప్పుడు స్టోరేజ్ అనేది అవుతుంది. సో ఇదే కాకుండా సూక్ష్మజీవులు ఇవన్నీ కూడా పెంపొందించవుతాయి. అయితే దీనికి ఒక నేషనల్ లెవెల్ సపోర్టు అవసరం ఉన్నది. అందుకని ఈ 25, 26 తారీఖుల మొత్తం దాదాపు ఒక 10 రాష్ట్రాల నుంచి ఇక్కడ పార్టిసిపెంట్స్ వచ్చారు. దేశంలోనే ఇది ఫస్ట్ సొసైటీ ఎక్కడైతే మనకు కంటిన్యూస్గా నిరంతరంగా ఈ అవేర్నెస్ చేస్తున్నాం హైదరాబాద్ బేస్ తోటి. సో ఇక్కడ ఒక 200 మంది స్ట్రాంగ్ మేము ఒక టీం ఉన్నాము. మా చైర్మన్ గారు మేతా గారు ఉన్నారు, మా సెక్రటరీ గుప్తా గారు ఉన్నారు, ఇంకా మా ట్రెజరర్, సెక్రటరీ అందరూ రకరకాలు చాలా మంది ఉన్నారు ఎక్స్పర్ట్స్. సో ఇది ఒక మహా ఉద్యమం అని చెప్పొచ్చు. మన గ్రీన్ రెవల్యూషన్ తర్వాత ఈ యొక్క బ్లాక్ రెవల్యూషన్ అనండి, లేదా బయోచార్ రెవల్యూషన్ అనండి. ఇది ఎందుకనంటే ఆల్రెడీ మనం ఒక లిమిట్స్ అనే దానికి రీచ్ అయినాం. అంటే కంప్లీట్ భూమి సత్వ అనేది పోయింది, పొల్యూషన్ అనేది పెరిగింది, ఈ యొక్క వాతావరణ మార్పులు అనేది అవుతున్నాయి, భూమి వేడెక్కింది, మరి ఇంకా అన్నీ ఆగిపోతున్నాయి అన్నప్పుడు మరి దానికి ఏం సొల్యూషన్ అని అంటే అదే చెట్లల్లకించి వచ్చిన కార్బన్ని కాల్చినప్పుడు మనకు బొగ్గు రూపంలో వస్తుంది, దాన్ని బయోచార్ అంటాము. అంటే అందులో కలుషితాలు లేకుండా కాలవాలన్నట్టు. సో దాన్ని మన ఎరువులతో కలిపి మనం భూమిలో ఎంత వేయాలో అంత ట్రయల్స్ చేసుకొని వేస్తే డెఫినెట్గా ఈల్డ్ కూడా, ప్రొడక్షన్ కూడా రెండింతల నుంచి ఐదింతల వరకు కూడా మనం చూసినాం ఇలా. అంటే ఇది ఒక మిరాక్యులస్ దానిలాగా అనిపిస్తుంది చూడనీకే, కానీ ఇది నిజం. ఇది ప్రాక్టికల్గా ప్రపంచవ్యాప్తంగా గత 20 సంవత్సరాల నుంచి ఇది బిగిన్ అయింది. కానీ గత 4-5 సంవత్సరాల నుంచి ఇది ఊపందుకుంది. ఎందుకంటే ఈ రకమైన పని చేసిన వాళ్ళను వాలంటరీ కార్బన్ క్రెడిట్ అంటారు. దాని కింద లైక్ మైక్రోసాఫ్ట్, గూగుల్ ఇట్లా రకరకాల పెద్ద పెద్ద కంపెనీలు కూడా రికగ్నైజ్ చేసి వాళ్ళకు సపోర్ట్ కూడా చేస్తున్నారు. సో అందుకు ఇట్లా మన డెవలపింగ్ కంట్రీస్ అనే దగ్గర రైతులకు ఇప్పుడు గవర్నమెంట్ సబ్సిడీసు ఇవన్నీ మనము ఆధారపడకుండా ఈ వాలంటరీ కార్బన్ క్రెడిట్స్ అనే సిస్టమ్ ద్వారా కూడా వీళ్ళకు లాభం అవుతుంది. అయితే గవర్నమెంట్ పరంగా ఇప్పుడు దీని మీద ఎక్కువ మటుకు అవగాహన లేదు. అంటే బయోచార్ అనే పదం కూడా జిఎస్టీలో ఒకవేళ చెప్పడానికి కూడా పదం దొరకదు అన్నట్టు. అంటే ఇమీడియట్గా దీని మీద పాలసీస్ అనేది వాళ్ళు చెయ్యాలి అనే దానికి కూడా ఎస్పెషల్లీ ఈ యొక్క సెమినార్ని పెట్టడం అయింది. అండ్ ఆల్రెడీ వాళ్ళు అవన్నీ కూడా చేస్తున్నారు, బిగిన్ చేసారు. బట్ ఆ ఒక కన్సెన్సస్ తేవాలని ఎట్ the end of మేము ఈ యొక్క 2 రోజుల సెమినార్ తర్వాత మేము ఒక నోట్ రాసి అందరికీ కూడా, అంటే అటు ఇన్స్టిట్యూషన్స్, అటు గవర్నమెంట్స్కి, సో అందరు కూడా డెసిషన్ మేకర్స్కి ఇది పంపించి ఇది చేయాలని ఆశిస్తున్నాము. ఇది రైతుల కోసము, భూమి కోసము, పర్యావరణం కోసము, ప్రకృతి కోసము, సో సమస్త జీవరాశుల కోసము అన్నీ మంచిగా ఉండడానికి మనం చేస్తున్న ఒక మహా ఉద్యమంలో భాగం బయోచార్.
సార్, మీ గుడ్ నేమ్ సార్? ఏ జిల్లాల నుండి వచ్చారు వీళ్ళంతా?
జిల్లాలుగా రాష్ట్రాలకించి వచ్చారు వేరే. ఈరోజు మనకి ఇక్కడ వచ్చిన వాళ్ళు అటు రైతులు ఉన్నారు, తర్వాత వేరే స్టేట్ను అటు ఢిల్లీ కాడికించి, మహారాష్ట్ర, మీరు పట్టణాలు కర్ణాటక, బెంగళూరు, యూనివర్సిటీస్, ఇన్స్టిట్యూషన్స్, ఇట్లా రకరకాల ప్రాంతాల నుంచి వాళ్ళు ఈరోజు ఇక్కడ ఉన్నారు. సో ఇది అంటే మనం ఎప్పుడు ఈడ కండక్ట్ చేసినా కానీ మీరు కావాలంటే చూడొచ్చు, సాయంత్రం 6 అయినా ఇంటికి పోరు, ఇంకా డిస్కషన్లు ఉంటారు. హాల్ కూడా నిండిపోయింది, రిజిస్ట్రేషన్లు కూడా 130 మంది నిన్న వచ్చారు. అది తక్కువేం కాదు, అది కూడా రిజిస్ట్రేషన్ పైసలు పెట్టుకొని వచ్చారు. ఎందుకంటే ఇది మాకు వాలంటరీ సంస్థ కాబట్టి అట్లయినా కానీ డిమాండ్ తోటి వచ్చి ఆడ కూర్చొని లేవకుండా వింటున్నారు. ఇది అన్ని దాంట్లో జరగదు. మామూలుగా మనకు సినిమా థియేటర్ పోయినోడు కూడా ఇంటర్వెల్ కోసం లేస్తాడేమో కానీ ఇక్కడ మొత్తం నిరంతరంగా వింటున్నారు. అంటే అంత ఇంపార్టెన్స్ ఉన్న సబ్జెక్టు. అలా అందరు ఉన్నారు, ఫార్మర్ డీన్లు, వీసీలు, ఇట్లా రకరకాల వాళ్ళు ఆల్రెడీ హై లెవెల్లో వర్క్ చేసిన వాళ్ళు, మల్టీ డిసిప్లినరీ ఇండస్ట్రియలిస్టులు, 100 కోట్ల కంపెనీ పెట్టిన వాళ్ళు కూడా ఇక్కడ వచ్చి మాట్లాడుతున్నారు. సో అన్ని రకాల వాళ్ళు ఇక్కడ ఉన్నారు.
అందరికీ నమస్కారం. నేను డాక్టర్ ఆరిఫ్ ఖాన్. ఇక్కడ National Biochar సెమినార్కు ఇక్కడ కమిటీలో ఇంపార్టెంట్ పర్సను. నిన్న ఈ National Biochar seminar 2 రోజులు సెమినార్ స్టార్ట్ అయింది. మొదటి రోజు ఇనాగ్రల్ సెషన్ అయింది. చీఫ్ గెస్ట్గా మనకు ఈ నాబార్డు జనరల్ మేనేజర్ సుమ్రిత్ సామ్రాట్ ముఖర్జీ గారు వచ్చారు. ఆ తర్వాత డిగ్నిటరీగా మనకు కల్నల్ సుమిత్ మల్హాన్ గారు వచ్చారు. దాని తర్వాత ఈ బయోచార్ సెమినారు సంయుక్తంగా ప్రోగ్రెసివ్ బయోచార్ సొసైటీ హైదరాబాదు, దాని తర్వాత నిమ్సీ హైదరాబాద్ ఇద్దరం కలిసి జరుపుతున్నాము. మొదటి రోజు చాలా ఎక్సలెంట్గా రెస్పాన్స్ వచ్చింది. వాతావరణం అనేది అనుకూలించకపోయినా మనకు సుమారుగా 130 మంది పార్టిసిపెంట్స్ వచ్చారు. చాలా ప్రొఫెసర్స్, సైంటిస్టులు, స్టూడెంట్స్, రైతులు, ఎన్జిఓస్ ఇట్లా వచ్చారు. ప్రజెంటేషన్స్ కూడా ఈ బయోచార్ గురించి చాలా ప్రజెంటేషన్ జరిగింది. ముఖ్యంగా అంటే హైటెక్ పైరాలసిస్ మీద ఎలా చేయాలో బయోచార్ తయారీ, దాని తర్వాత రైతువారి పద్ధతిలో ఆర్టిసనల్ మెథడ్స్లో ఎట్లా తయారు చేయాలో బయోచారు, ఇవన్నీ ప్రజెంటేషన్స్ బాగా ఎక్స్పీరియన్స్ ఉన్న ఎక్స్పర్ట్స్ ఇచ్చారు. కాబట్టి ఈ ప్రజెంటేషన్స్ ఈ డెలిగేట్స్కు, పార్టిసిపెంట్స్కు చాలా యూస్ఫుల్ అయింది. ఈ రెండో రోజు కూడా మనకు 4 ప్రజెంటేషన్స్, టెక్నికల్ ప్రజెంటేషన్స్ ఉన్నాయి. వివిధ రంగాల్లో నిశ్చితులైన చాలా సీనియర్స్ అయిన వాళ్ళు ప్రజెంటేషన్స్ ఇస్తున్నారు. మనకు చివరి లాస్ట్ సెషన్స్లో కూడా అందరినీ ఫీడ్బ్యాక్ తీసుకొని రైతులను కూడా ఇన్వాల్వ్ చేసేసి ఈ 2 రోజుల సారాంశాన్ని మనం గవర్నమెంట్ వాళ్ళకు, డిఫరెంట్ ఏజెన్సీస్ కూడా ఈ 2 రోజుల్లో వచ్చిన ఈ రిజల్ట్ ఏముంది, రెస్పాన్స్ ఎట్లా ఉంది తెలుసుకొని మనం వాళ్ళకు పంపిస్తున్నాము. దాని తర్వాత ఈ బయోచార్ వల్ల ఇంకా ముందు దీన్ని ఎట్లా తీసుకెళ్లాలా, దీనివల్ల ఎలా ప్రయోజనం ఉంటుంది రైతులకు, తర్వాత వ్యవసాయ పరంగా, హార్టికల్చర్ పరంగా, అట్లా వివిధ రంగాల్లో కూడా మనకు ఈ బయోచార్ను ముందుకు తీసుకెళ్లేదానికి మనకు చాలా అవసరం. ఎందుకంటే వాతావరణం పరిస్థితుల్లో మనకు ఈ global warming, green house gas effect ఎక్కువ ఉంది కాబట్టి మనం ఈ కార్బన్ డైఆక్సైడ్ దాన్ని కాన్సన్ట్రేషన్ తగ్గించాలంటే బయోచార్ దీంట్లో చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. కాబట్టి ఈ 2 రోజుల బయోచార్ సెమినారు చాలా ఉపయోగం ఉందని మనం అందరి దగ్గర ఫీడ్బ్యాక్ మనకు వస్తుంది.
Basically, it's been a very good conference organized by PBS, and it's a damn good effort to really ensure that the entire community comes together. They understand about the biochar sector as a whole, what are the benefits out of it, what kind of programs they can run, what kind of production they can do, what kind of additional benefits are available through carbon credits, what are the technological inputs that they require. All this is really going to help in terms of the real grade artisan biochar as well as industrial biochar to be really coming forward in the coming days. It's a great effort to really push this kind of a event to ensure that policy interventions can be done on a regular basis at the government level, not only at the state government level, but also at the central government level, so that we are able to ensure that the right policy framework is also put into place. So many congratulations to PBS team for such a wonderful event. I'm really happy that I could come here and participate in the event and speak about on the carbon credit market. The carbon credit market is also evolving very well in India. And by next year, that is 2026, we are expecting significantly higher amount of contribution coming from carbon credits for all the carbon related sectors in the future. So wish PBS team all the best, and I look forward to more such interactions and events in the future.
ఇది 25, 26 తారీఖున MSMEలో జరుగుతున్నది. అసలు బయోచార్ అంటే ఏమిటి, అసలు బయోచార్ ఎలా తయారు చేయాలి, ఏ ఏ కంపెనీలు తయారు చేస్తున్నాయి, వాళ్ళు చేసేది ఏమిటి అని చెప్పి మేము అందరినీ ఒక చోట గుమికూడించి వాళ్ళు ఇప్పుడు దాకా బయోచార్ మీద ఏం వర్క్ జరుగుతుంది, ఎవరెవరు స్టార్టప్ చేశారు, ఇంకెవరు చేయబోతున్నారు అని చెప్పి అందరినీ ఒక చోటకి చేర్చి ఇది మహా బయోచార్గా మార్చబోతున్నాము. అలాగే ఈ తెలంగాణ ఒకటే కాదు, అన్ని దేశాల నుంచి కూడా, అంటే అన్ని స్టేట్స్ నుంచి కూడా ఈ బయోచార్ సెమినార్కి వచ్చారు. రావడంతో పాటు ఎవరైతే బయోచార్ కంపెనీలు పెట్టారో వాళ్ళు వాళ్ళు ఎవరెవరికి సప్లై చేస్తున్నారో, ఎవరెవరైనా ఫార్టిఫైడ్ చేస్తున్నారా అనేది వివరించడం జరిగింది. బయోచార్ అంటే ఏంటంటే అసలు ఏదైనా ప్లాంట్ డ్రై మెటీరియల్ అంటే ఎండ పెట్టబడిన మొక్క యొక్క వేస్ట్ని తీసుకుని దాన్ని ఆబ్సెన్స్ ఆఫ్ ఆక్సిజన్లో అంటే 400 నుంచి 700 డిగ్రీ టెంపరేచర్లో కాల్చడం వల్ల వచ్చిన దాన్ని బయోచార్ అంటారు. ఆ బయోచార్లో చాలా రకాల బయోచార్లు వాడుతున్నారు, కానీ ఆ బయోచార్లో కొంచెం పీహెచ్ అనేది ఎక్కువ ఉంటుంది. అందుకని దాన్ని ఏం చేస్తున్నామంటే ఫార్టిఫైడ్ చేస్తున్నాం. అంటే ఆ పీహెచ్ తగ్గించడానికి మేము ఏం చేస్తున్నామంటే దాంట్లో పీహెచ్ తగ్గించే బ్యాక్టీరియాని యాడ్ చేస్తున్నాము, కౌడంగ్ని యాడ్ చేస్తున్నాము. అలాగే సి వచ్చేసి అంటే కార్బన్ 83% ఉంటుంది బయోచార్లో, నో డౌట్ అబౌట్ it. కానీ ఆ 83% యూటిలైజ్ చేసుకోవాలంటే నైట్రోజన్ అనేది కొంచెం ఇంక్రీజ్ అవ్వాలి. నైట్రోజన్ అనేది ఇంక్రీజ్ అవ్వాలంటే we are adding some nitrogen fixation bacteria. Nitrogen fixation bacteria, it is observed in air for the nitrogen fixation bacterias. Okay, అలా నైట్రోజన్ గాలిలో తీసుకుని అది సిఎన్ రేషియోని మంచిగా తగ్గించడం జరుగుతుంది. అలాగే ఈ బయోచార్ అనేది ఎందుకు ఇంత ఇంత అవగాహన ఇప్పుడు మేము ఎందుకు కల్పించాలనుకుంటున్నామంటే, మనకి మనుషులు ఉండే ప్లేస్ తగ్గిపోయింది, సాగు చేసే భూమి కూడా చాలా తగ్గిపోయింది. అందుకనే వ్యర్థాలను పడేస్తున్నాం. ఆ వ్యర్థాల నుంచే మనం బయోచార్ని తయారు చేయాలన్న ముఖ్య ఉద్దేశంతో, అంటే ఇప్పుడు కరెంటు అడ్డం వచ్చిందని చెట్లు కొట్టేస్తున్నారు. అలాగే ఇప్పుడు కాటన్ కట్ చేసేస్తున్నారు. ఆ కాటన్ కట్ చేసినంత వేస్ట్ చేసి కాల్చేయడం వల్ల పొల్యూషన్ కంట్రోల్ అవుతుంది. అలా పొల్యూషన్ కంట్రోల్ తగ్గించవచ్చు. అలాగే వేస్ట్ని కూడా రీసైక్లింగ్ చేయడానికి బయోచార్ అనేది చాలా ఉపయోగపడుతుంది. ఈ బయోచార్ లో చాలామంది మెంబర్స్ ఉన్నారు. మన ఆర్కే మెహతా గారు కానీ, ఎస్కే గుప్తా గారు కానీ, ఆరిఫ్ ఖాన్ గారు కానీ, శ్రీధర్ సార్ కానీ, డాక్టర్ శ్రీధర్ సార్ కానీ, సాయి భాస్కర్ రెడ్డి సార్, చాలామంది వాళ్ళ కృషి వల్ల ఈ బయోచార్ అనేది ఇంత ముందుకు సాగుతుంది. మేము ఈ బయోచార్ని నేషనల్ కాదు ఇంటర్నేషనల్ వరల్డ్లో కూడా మా బయోచార్ సొసైటీ అంటే ప్రోగ్రెసివ్ బయోచార్ సొసైటీని తీసుకెళ్లాలని మా ముఖ్య ఉద్దేశం. అందుకని మా కమిటీ మెంబర్స్ అందరూ చాలా చాలా కృషి చేస్తున్నారు.